నమస్కారం, నా పేరు శ్రీనివాస్ సిరిమల్లి, మీరు చూస్తున్నారు TS TV news.
ఘనంగా జరిగిన పుట్టినరోజు వేడుకలు. ప్రసిద్ధ సమాజ్ సేవక్ అండ్ భివండి మహానగరపాలిక మాజీ నగర సేవకులైన మురళి మచ్చ గారి పుట్టినరోజు. భివండి మహానగరపాలిక మాజీ నగర సేవకులైన ప్రముఖ సామాజిక సేవకుడైన శ్రీ మురళి మచ్చ గారి పుట్టినరోజు వేడుకలు ఎంజేఎం ఫౌండేషన్ మరియు పద్మావతి పరివర్తన్ ప్యానల్ ఆధ్వర్యంలో ఘనంగా జన్మదిన అభినందన సభను నిర్వహించారు. ఈ కార్యక్రమం ద్వారా ఆయనకు శుభాకాంక్షలు తెలియజేయడంతో పాటు ఆశీర్వాదాలు అందించేందుకు అభిమానులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ పుట్టినరోజు అభినందన సభ మంగళవారం ఫిబ్రవరి పదవ తారీఖు రోజున పద్మావతి పరివర్తన్ ప్యానల్ కార్యాలయం పద్మనగర్లో జరిగినది. సామాజిక సేవలో నిరంతరం ముందుండే శ్రీ మురళీ మచ్చ జీవితం ప్రజలకు మరింత ప్రేరణాత్మకంగా మారాలని ఈ సందర్భంగా వచ్చిన నిర్వాహకులు, నిర్వహించిన పదాధికారులు ఆకాంక్షిస్తూ కోరారు. ఈ ప్రత్యేక శుభ సందర్భంలో అఖిల పద్మశాలి సమాజం భివండి క్యాషియర్ బలరాం అవధూత, అడ్వకేట్ వెంకటేష్ చిట్కెన్, సమాజ సేవకుడైన బోగ బోడ భగవాన్, ఉప్పల్ నాగేష్, పూల రవి, రమా బొద్దుల, పద్మశాలి సమాజం యువక మండల్ మాజీ అధ్యక్షులు అడ్లకొండ రాము, అఖిల పద్మశాలి సమాజంలో ఎన్నికైన బాలే శ్రీనివాసు, మంగళార భాస్కరు మరియు ఇతర పదాధికారులతో పాటు సమాజం పెద్ద మనుషులు, మరెందరో ఇతర పదాధికారులు, వివిధ సంస్థల పదాధికారులు, మిత్ర మండలి, మహిళా మండలి పెద్ద సంఖ్యలో హాజరై తమ ప్రేమాభిమానాలు, ఆశీర్వాదాలు మురళిమచ్చ గారికి అందించారు. పద చూస్తామండి ఈ కార్యక్రమం కొన్ని దృశ్యాలు.
ప్రతి ఒక్కరికి పేరు పేరున స్వాగతం, సుస్వాగతం. మన యొక్క మురళీ మచ్చ గారి గురించి ప్రతి ఒక్కరికి తెలుసు. నిస్వార్థపరుడు, నిరాడంబర జీవి और చేతికి ఎముక లేదని చెప్పేసి మనం అంటాం దాన ధర్మాలు చేయడంలో. అలాంటి వ్యక్తి సమాజంలో మనం అతన్ని ప్రతి వేళ మనం ఎన్నుంటి ఉండాలి మనం అని నేను అనుకుంటున్నాను. ఈ పుట్టినరోజు సందర్భంగా ఆయనకు భగవంతుడు ఇంకా బలాన్ని, ఆయుర ఆరోగ్యాల్ని, సుఖ సంతోషాల్ని ఇవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా అందరి తరపున కోరుకుంటున్నాను.
జై మార్కండేయ. నేడు మన ప్రియమైన నాయకుడు మరియు Bhiwandi Padmashali business tycoon top five లోపట పేరు కలిగిన శ్రీ మచ్చా మురళి అన్న గారి బర్త్డే అంటేనే అందరికి సందర్భంగా మంచి సంబరంగా జరుపుకోవాలన్నట్టు ఇప్పుడు అందరూ మిత్రులు, అక్కలు, అన్నలు అందరు వచ్చేసారు. చాలా మంచిగా కనిపించేసేసింది.
ఒకటి మన ఉన్నది సామెత, కుడి చేతితో దానం చేస్తే ఎడమ చేతికి తెలియద్దట. అసొంటి ఎన్నో చూసేసినాను నేను. తక్కువ టైమే నేను మురళి మచ్చ అన్నతోటి ఉన్నాను. ఆ ఆరు ఆరు ఏడు నెలలు ఎనిమిది నెలలు అంతే కావచ్చు ఎలక్షన్ కన్నా, సమాజ్ ఎలక్షన్ కన్నా ఓ పది రోజులు మొదలు కాకుంటే మనిషి మంచి మనసత్వం కలిగిన మనిషి, ఎం ఎం మచ్చామురళి మంచి మనసత్వం. సో ఆ రెండు మ్యాచింగ్లు కలిసిన వ్యక్తి మనకు లభించాడంటే నేను మచ్చమురళి సేట్ గారికి ఒక్కటే కోరుతున్నాను, మీరు ఎల్లప్పుడూ ఉంటారని చెప్పేది అవసరం లేదు. సమాజముతోటి సమాజ అభివృద్ధి గురించి ఎప్పటికీ ఉండాలే, ఉంటారు అని ఆ దైవంని నేను ఒక్కటే ప్రార్థన చేస్తున్నాను. మీ యొక్క బిజినెస్ ఇంకా ముందటికి వెళ్ళాలి. మన bhiwandi ఇవాళ సమాజము ఐడెంటిటీ కలిగిందంటే దానికి మూల కారణము, నేను మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తున్నా, మూల కారణము మచ్చమురళి సేట్ గారే. పేరు అంతటా మారుమోలు, ఎంతనైతే మారుమోగాలో దాన్ని నాలుగింతలు మోగేది. ఇప్పుడు ఇంకా ముందట కూడా మీరు అదే ఉద్దేశం పెట్టుకొని ఏ విధంగా సమాజం ముందటికి వెళ్తుందో దాని గురించి అండగా ఉంటారు, చెప్పేది అవసరం లేదు. సో మళ్ళీ ఒక్కసారి గణపతి బప్పకు, వరాలదేవి మాతకు ప్రార్థిస్తున్నాను, మీకు మంచి ఆరోగ్యం మరి ఫ్యామిలీ సంతోషంగా ఉండాలి. మీరు ఇదే విధంగా చాలా మంచిగా బిజినెస్ లోపల పైకి ఎదుగుతూ సమాజంను వెంట చూస్తూ ముందటికి వెళ్ళాలి. సరే దైవంను ప్రార్థిస్తున్నాను, మా ఆరాధ్య దేవతను దత్తగురుని కూడా ప్రార్థిస్తున్నాను. వారి యొక్క ఆరోగ్యం మంచిగా ఉంటే అన్ని ఆరోగ్యం మంచిగానే ఉంటది. ఆరోగ్యం మంచిగా ఉండాలి. మళ్ళీ ఒక్కసారి ఇదే విధంగా సెలబ్రేషన్స్ ప్రతి ఏటా మంచిగా ఘనంగా జరుపుకోవాలి. ఇప్పుడు చిన్నగా జరిపిన ఇంకా డబల్, ఇంకా పెద్దగా ఇంకా పెద్దగా ఇట్లా జరుపుతూ ఉండాలని చెప్పి కోరుతున్నాను.
మన అందరి ప్రియతమైన నాయకుడు అంటే ప్రియతమైన ఎందుకు అంటే ఇప్పటిదాకా అందరూ చెప్పారు, కమ్మి మాట్లాడి ఎక్కువ పనులు చేసి చూపెట్టే వ్యక్తి, ఆరు స్వార్థం లేకుండా ప్రతి దానికి ముందట ఏ విషయం చెప్పినా చలో కానీ అని నడిపించే వ్యక్తి. అసలు వ్యక్తి మన అందరిలో కమ్మి టైంకి వచ్చిండు, మంచి అందరితో ప్రేమగా పేరు తెచ్చుకున్న వ్యక్తి. అదే విధిగా ఇప్పుడు నాగేష్ అన్న అన్నాడు, జీవితంలో అతను కష్టపడి ముందరకు వచ్చిన వ్యక్తి, ఎదుటి వారి కష్టం గురించి అతనికి తెలుసు. అసొంటి వ్యక్తి ఆయనకు భగవంతుడు మంచి ఆరోగ్యం, మంచి తాకత్ ఆరు మంచి భవిష్యత్తు ఫ్యూచర్ లో ఉండాలని ఆ భగవంతుని వరాదేవి మాతను కోరుకుంటూ, మరియు అలా ఎంతమంది అయితే స్నేహితులు మన లేడీస్ వాళ్ళందరి ఆశీర్వాదం అతనికి కలిగి అతని మచ్చ అన్నగారికి జన్మదిన శుభాకాంక్షలు.
ఈరోజు మురళీ మచ్చ గారి పుట్టినరోజు సందర్భంగా అయితే పద్మావతి పరివర్తన ఫైనల్ తర్వాత ఈరోజు బర్త్డే పెట్టాలని.
నేను నిర్ణయించాను. అందుకు సరస్వ సహకరించి వచ్చేసాను అతను టైం తీసుకొని. రానున్న కాలం లోపల పద్మావతి పరివర్తన పైన కొంతమంది గత రోజులలో ఏదైతే వాట్సాప్ లో పెట్టారో అందులో ఏ దుముకులు ఉంటుందో కొంతమంది అర్థమైతలేదు. ఏదైనా కొన్ని విషయాల లోపల మంచి కార్యక్రమం లోపల కొంత రాకపోతుంది, చింటికి పీతన ఉంటుంది. సో ఏదన్నా నడుపుడు అది మంచి పద్ధతి కాదు. మాకు హామీ ఇచ్చాడు స్వామి ఒక్కసారికి, మనం ఎలాంటి అడుగు వెనుక వేసేసే లేదు. మనం కూలి వాళ్ళు అనుకుంటారు అనుకో, ఈ రెండు అడుగులు వెనుకేసిందంటే ఎంతమంది జబర్దస్త్ మళ్ళీ ముంగలు కట్టమని హామీ ఇచ్చారు. అదే విధంగా మిగతా హామీ ఇచ్చారు. కలిసి కట్టుగా మనం నిల్చుండి పద్మావతి పరివర్తన ఫైనల్ని ఇక ముందు వేరే వేరే విధాలుగా సమాజ సేవ లోపల మేము కార్యక్రమం చేస్తామని మీ ముందు మేము శపథం తీసుకుంటున్నాము. మరో ఇవాళ మచ్చమురి గారి పుట్టినరోజు సందర్భంగా అతనికి శుభాకాంక్షలు కోటి కోటి. అతని భగవంతుడికి అతనికి శక్తి, ధైర్యము, ఆరోగ్యము, ధన సంపద అన్ని కలగాలి. మనిషి తాట శక్తి ఉంటే అయినా కాదు, ధనం ఉండాలి, ధనంతో శక్తి ఉండాలి. ఇవన్నీ అనేటాటు ఉన్నాయి. రానున్న కాలం లోపల ఏ కార్యక్రమం చేసినా విజయవంతం కలగాలన్న భగవంతుని ప్రార్థిస్తూ మార్కండే జై మార్కండే జై జై.
हाँ, बोला जय मार्कंडेय। और सभी लोग यहाँ पर आया है, सभी को धन्यवाद देना चाहता हूँ। मेरे बर्थडे के लिए आया सभी को धन्यवाद।